హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎలా ఉన్నారంటే ఖచ్చితంగా కమెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటని కూడా ఖచ్చితంగా షేర్ చేసుకోండి నాతో, ఓకేనా? సో ఇదైతే ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఫ్రైడే అయితే నేను ఆ రోజు నాకు డ్యూటీ లేదు, అందుకని చెప్పేసి చాలా లేట్గా నిదానంగా అయితే పూజ అంతా కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. ఏంటంటే నార్మల్గా అయితే డ్యూటీకి వెళ్ళే పని అయితే ఆల్మోస్ట్ ఎయిట్ ఎయిట్ థర్టీ లోపల మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. పూజ, ఇంట్లో పని మొత్తం అనమాట, కుకింగ్తో సహా మొత్తం కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఇంట్లో ఉన్న రోజుల్లో మాత్రం చాలా నిదానంగా అయితే వర్క్ చేసుకుంటాను అనమాట. సో ప్రశాంతంగా నిదానంగా చేసుకుందాం, హడావిడి లేకుండా అని చెప్పేసి అలా చేసుకుంటూ ఉంటాను. సో ఇక్కడ వ్లాగ్ అయితే మీకు పొద్దు పొద్దునే ముగ్గు అయితే చూపించాను కదా, సో అది సింపుల్ ముగ్గు అయితే. అండ్ తర్వాత అయితే ఇక్కడ ఇంకా స్నానం అంతా చేసేసుకొని తర్వాత నేను ఇక్కడ గడపకి పూజ చేసుకుంటూ ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను వీడియో అయితే. సింపుల్ నా పూజ రొటీన్ అనమాట మీకు షేర్ చేసేది. ఫ్రైడే రోజు ఇలా సింపుల్గా అయితే నేను చేసుకుంటాను, అదే ఇక్కడ మీకు షేర్ చేస్తున్నా. స్పెషల్గా ఓ తెగ హడావిడి పడిపోతా అలాగంతా ఏం లేదు. సో బ్యాక్ సైడ్ కొంచెం ఇగ్నోర్ చేయండి, బట్టలు అంతకు ముందు రోజే ఉతుకున్నాను అనమాట. అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పెట్టేసున్నాను. సో అవన్నీ పక్కన పెట్టేసేయాలి, అంతా చూసుకోవాలి. ఫస్ట్ అయితే ఇంకా స్నానం చేసేసి వచ్చేసి ఇక్కడ గడపకైతే నా బొట్లో పెట్టుకుందామని చెప్పి వచ్చానమాట ముందు. సో దేవుడి సామాన్ అంతా కడిగి పక్కన పెట్టుకొని ఇవి చేయడానికి వచ్చాను. సో అంటే ఒక్కో రోజు ఒక్కోలాగా అటు ఇటు అటు ఇటు మారుతుంటుంది. సో ఇలాగ ఫ్రైడేస్ అలాంటప్పుడు మాత్రం ఖచ్చితంగా గడపకి పూజ చేసుకోవడము ఇట్లా ఉంటుంది అనమాట. అండ్ అఫ్ కోర్స్ ఫెస్టివల్స్ టైంలో కూడా అది ఎలాగో ఉంటుంది కదా, సో అదనమాట. సో మీతో ఈ వ్లాగ్లో అయితే కొన్ని షేర్ చేసుకోవాలనుకున్నాను. హోప్ లెంత్ అవుతుంది అనుకుంటున్నా, బట్ మ్యాక్సిమం అవ్వకుండా చూసుకోవడానికి నేనైతే సింపుల్గా చూద్దాం అనుకొని చేస్తున్నాను అనమాట. ఏంటంటే అందరూ కూడా మనల్ని ఏమంటారు, మన దగ్గర మనీ ఉంటేనే రెస్పెక్ట్ అనమాట, రెస్పెక్ట్ మర్యాద. సో అది లేదు అన్న రోజు ఖచ్చితంగా మన వాళ్ళు కాదు ఎవరో బయట వాళ్ళు ఎవరు అని చెప్పేసి ఖచ్చితంగా అర్థమవుతుంది అని చెప్పి నాకైతే చాలా చాలా బాగా అయితే తెలిసిందనమాట ఈ మధ్య కాలంలో అయితే. డబ్బు అని అంటే మన దగ్గర డబ్బు ఉందా లేదా అనేది ఒక పాయింట్ అయితే, వాళ్ళకి అవతల వాళ్ళకి మనతో ఎంత అవసరం ఉందా అని చెప్పే దాని మీద వాళ్ళు మన దగ్గరకు వస్తారనమాట. యాక్చువల్లీ దీని గురించి ఎక్కువ చెప్పాలి నేను నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే ఈ మధ్యకాలం చాలా ఎక్కువ ఫేస్ చేశాను. సో చేసిన వాళ్ళకి తెలియకపోవచ్చేమో కానీ పడిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది అది ఏంటని చెప్పేసి. సో అలాంటి వాళ్ళ గురించి అసలు ఎలాగా మరి అలా ఎలా ఉంటారో తెలియదండి. వాళ్ళ అవసరం అంటే చాలు వాళ్ళ కాళ్ళైనా మన కాళ్ళైనా పట్టేసుకుంటారనమాట. లేదు అనుకుంటే జుట్టు పట్టి బయటకు తంతారు. అది చూస్తూ ఉన్నా ఇన్ని రోజుల నుంచి, బట్ ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. ఇదేంటంటే రీసెంట్గానే జరిగిందిలేండి. సో మళ్ళీ ఏమంటారు వాళ్ళ గురించి అంతా మా అలా బయట వాళ్ళైతే కాదు, బంధువులే. యాక్చువల్లీ చెప్పాలంటే బయట వాళ్ళే బెటర్ అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి. అంటే బంధువులే కదండి అన్నీ చేసేది. అట్లాగా మనతో అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో ఈ మధ్యకాలంలో నాకు ఎదురైన సిచ్యువేషన్ అనమాట అది. ఏంటంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా. వన్ ఇయర్ బ్యాక్ నార్మల్గా ఉండేవాళ్ళు, మంచిగా అంతా బాగానే ఉంటారు. ఓకే, రోజుకు ఒకసారి కాల్ చేయడము లేదా రెండుసార్లు <laughs> కాల్ చేయడము, కాదు కూడదన్న డే బై డే కాల్ చేయడం అట్లా ఉండేదన్నమాట. అంటే అప్పుడు వాళ్ళకి అవసరం ఉండింది మనతో. తర్వాత ఏంటంటే వాళ్ళ పని అయిపోయింది. ఇంకా అంటే డైలీ కాల్ చేసే వాళ్ళు కూడా ఏంటో ఎప్పుడో అసలుకి మనం చేద్దామా వద్దా, చేస్తే వీళ్ళతో ఏం మాట్లాడాల్సి వస్తుందా అన్న లెక్కలో ఉన్నారో ఏంటో మరి, అంతగా కాల్ చేసేది లేదు, ఏం లేదనమాట. మళ్ళీ ఓకే, నేను అంత పట్టించుకోను అనమాట. పట్టించుకోను కాబట్టి సరిపోయింది. పట్టించుకునే వాళ్ళైతే ఇంక పాపం చాలా ఫీల్ అవుతారు. సో పట్టించుకోనని చెప్పి మళ్ళీ మాట్లాడుతున్నాను అనుకుంటున్నారేమో, కానీ మాట్లాడాల్సి వస్తుంది ఇలాంటి వాళ్ళ గురించి. అంటే ఎంత పట్టించుకోకపోయినా అరే వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నారా అని ఒక ఫీల్ వస్తుంది కదా, అందుకని చెప్తున్నాను అనమాట. అంతే, ఇంకేం లేదు. మనకి మనతో అవసరం ఉన్నన్ని రోజులు ఓ తెగ కాల్ చేసేయడము, ఊరకమంటే ఫోన్ చేయడము, అది ఏం చేస్తున్నారు, ఎట్లా ఉన్నారు, తిన్నారా, చేశారా, ఏమంటే ఇంకా ఉండేదే కదండి, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారనమాట. వన్స్ మనతో అవసరం లేదు అన్నప్పుడు సడన్గా కట్ చేసేస్తారు. అలా ఎలా కట్ చేస్తారో అర్థం కాదు వాళ్ళు. తర్వాత మళ్ళీ దేవుడు నిజంగా ఉన్నారండి, దేవుడు అనేవాడు ఉంటేనే కదా వాళ్ళకి తెలుస్తుంది. మళ్ళీ అవసరం వచ్చింది, మళ్ళీ ఇన్ని రోజులు లేనిది ఆల్మోస్ట్ ఒక ఫోర్ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ నుంచి కూడా పెద్దగా కాల్స్ లేదు. అంటే వాళ్ళ అవసరం అయిపోయింది కదా, కాల్స్ లేదు అండ్ పెద్దగా మనతో అవసరం లేదనమాట. అంటే అవసరము అంటే మనీ ఒకటే కాదు కదండి, సో ఒక పర్సన్గా నేను చెప్పేది.
ఒక మనిషిగా మనిషి సహాయంగా కూడా మనతో అవసరం లేదు కదా. అలాంటప్పుడు ఏంటంటే సడన్గా కట్ చేసేసి ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ అవసరం వచ్చింది, దేవుడు అనేవాడు చూపిస్తున్నాడు అనమాట. సో మళ్ళీ అవసరం వచ్చింది, మళ్ళీ ఏమీ తెలియనట్టు ఏమీ జరగనట్టు అసలుకి మనం ఇలా ఉన్నామా వీళ్ళతో మొన్నటి వరకు అసలు మాట్లాడకుండా ఉన్నామే, ఇప్పుడు మళ్ళీ కాల్ చేస్తే ఏమనుకుంటారా అని కూడా ఇంత కూడా కొంచెం కూడా ఏమంటారు ఒక సిగ్గు అనేది లేకుండా చెప్పాలంటే అది లేకుండా మళ్ళీ యథావిధిగా మళ్ళీ కాల్ చేయడం, ఎలా చేద్దాము, దీని గురించి ఇట్లా చేద్దామా, దాని గురించి ఇలా చేయాలా, నాకు సలహా అనమాట, సలహాలు అడగడం అనమాట. నన్ను కాదులేండి మా వారిని, ఎవరినైతే ఏముంది నాకు అది నచ్చదు. మా ఆయన ఏంటంటే ఓకే మన వాళ్ళే కదా ఏమవుతుందిలే చేద్దాంలే చెప్దాంలే అన్న ఇదిలో ఉంటారు. కానీ అది వాళ్ళు నిలబెట్టుకోవట్లేదు అనమాట. మనం చేస్తున్నాం ఓకే, మనం ఒక పర్సన్కి వాల్యూ ఇచ్చి అరే వాళ్ళు ఎంత ఇబ్బందిలో ఉన్నారోలే మనం వెళ్ళి చేద్దాము ఈ పని వాళ్ళకి చేద్దాము, మనం వచ్చే ఒక సలహా వాళ్ళకి ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది, ఈ ఈ సిచ్యువేషన్స్లో మనం ఉండడం మంచిది అని చెప్పి మా ఆయన అయితే వెళ్ళి చేస్తారు. కానీ ఆ చేసిన దాన్ని అవతలి పర్సన్ను నిలబెట్టుకోకపోతే చాలా బాధ వేస్తుంది అనమాట. నాకు కోపం కూడా కాదు, బాధేస్తుంది నిజంగా చెప్పాలంటే లిటరలీ. ఎందుకంటే అరే ఇంతగా చేశారు కదా ఒక్కసారిగా ఎలా మర్చిపోతారు, అండ్ then తర్వాత మళ్ళీ అవసరం వచ్చింది అనగానే మళ్ళీ ఇమ్మీడియట్గా మళ్ళీ ఎలా అలా మాట్లాడేయగలుగుతారు నాకు అర్థం కాదనమాట. అలా ఎలా మాట్లాడేస్తారు అసలుకి, నాకైతే అసలు కొంచెం కూడా అసలు అర్థం కాదు. మళ్ళీ ఈయనకి కాల్ చేయడం, ఇలా చేయాలా అలా చేయాలా, నేనేం చేయాలి ఇప్పుడు, ఎక్కడ పోవాలా అని చెప్పేసి ఇలా మాట్లాడతారనమాట. అరే బాబు ఎందుకురా ఇట్లా చేస్తూ ఉంటారు అసలుకి, కొంచెమన్నా ఇలాంటి వాళ్ళు బోల్డ్ మందే ఉన్నారు. నాకు తెలిసి ప్రతి ఒక్కరి లైఫ్లో ఎప్పుడో ఒకసారైనా టచ్ అవుతారేమో, అవ్వకుండా అయితే ఉండరు, డెఫినెట్గా ఉండరు. ఎందుకంటే ఇంత ఇంత లైఫ్లో అలాంటి వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సిచ్యువేషన్లో అయ్యే ఉంటుంది. మేబీ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. నాకు అలాంటి వాళ్ళని చూస్తే చాలా చాలా కోపం వస్తుంది. అసలు ఎందుకు వెళ్తావు అసలుకి వీళ్ళతో ఎందుకు మాట్లాడాలా అనిపించేస్తుంది అనమాట. కానీ ఏం చేయలేమన్నమాట, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో తప్పించుకొని కూడా వెళ్ళలేము అలాంటి వాళ్ళ నుంచి, మనం అలాంటి దాంట్లో ఇరుక్కుపోయి ఉంటాం అనమాట. సో అది అందితే జు ఏమంటారు, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు, ఆ టైప్ అనమాట వీళ్ళు. ఇలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. సో నాకైతే ఆ విషయం ఎప్పుడో తెలుసు, మా ఆయనకి కొంచెం కూడా బుర్రకే కదనమాట నేను చెప్తే, కానీ ఏం చేయలేము చెప్పండి. సో ఎనీవేస్ ఇదైతే ఈ టాపిక్ నేను మళ్ళీ ఇంకొక వీడియోలో కంటిన్యూ చేస్తాను, మీకు నచ్చింది అనుకుంటే చెప్పండి. సో ఇక్కడైతే నా ఫ్రైడే ఫుల్ పూజ వ్లాగ్ అయితే మీకు ఇక్కడ షేర్ చేశాను. పూజ అంతా అయిపోయిన తర్వాత నేనైతే టిఫిన్ కింద పోహా చేశాను. ఆ పోహా పోహా అంటే తెలుసు కదండి, అటుకులు ఉప్మా అనమాట. సో మళ్ళీ ఏదో పెద్ద పేరు అనేసుకోవద్దు. సో అటుకులు ఉప్మా అయితే చేశాను. అదైతే మా వారు తినేసి డ్యూటీకి వెళ్ళిపోయారు. అంతా అయింది. ఆయన అయితే నైన్కే వెళ్ళిపోతారు. నేనైతే ఇంకా పూజ అంతా అయ్యేటప్పటికి టెన్ థర్టీ అయిందనమాట. టెన్ థర్టీ అయింది. తర్వాత నిదానంగా ప్రశాంతంగా కూర్చొని తింటా ఉన్నాను. యాక్చువల్లీ ఇక్కడ మీతో వేరే టాపిక్ అయితే మాట్లాడుతున్నాను, కాకపోతే అక్కడ వాయిస్ అయితే మొత్తం డిస్టర్బెన్స్గా ఉంది, అందుకని వాయిస్ కట్ చేశాను. నచ్చితే కనుక లైక్ చేయండి వీడియో, ఓకేనా?